ఇంట్లో వంట చేసినప్పుడు బాగున్న రోజు బాగుంది అని చెప్పరు, కానీ బాగాలేని రోజు మాత్రం తిన్న ఒక ముద్దకే ఏంటి కర్రీ ఇలా చేసావు, అస్సలు బాగాలేదు అని చెప్పేస్తారు. సో ఈ సిచ్యువేషన్ మీరు ఫేస్ చేశారా అన్నది కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు అయితే నేను మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ కర్రీ కోసం ఫస్ట్ అయితే నేను చూపించిన మసాలా మొత్తం డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి అల్లం, ఎల్లిపాయలు, ఇంకా ఒక రెండు టమాటాలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు మిల్ మేకర్లో హాట్ వాటర్ వేసి ఇంకా మిల్ మేకర్ని ఒక టూ త్రీ మినిట్స్ సోక్ చేసుకొని ఆ తర్వాత వాటర్ పిండి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఈ ఆనియన్స్ని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ని మనం ఒక పది నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఇంకా టమాటా పేస్ట్ పచ్చిదనం మొత్తం పోయిన తర్వాత మీ టేస్ట్కి తగినంత ఉప్పు, కారం, ఇంకా పసుపు వేసుకొని ఒకసారి కలిపి ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. అండ్ తర్వాత ఒకసారి కర్రీ మొత్తం కలిపి ఇంకొక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నాక ఇందులో మిల్ మేకర్ యాడ్ చేసుకోవాలి. మిల్ మేకర్ వేసిన తర్వాత కూడా మంచిగా కలిపి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. అండ్ తర్వాత గ్రేవీకి తగినంత వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతేనండి, మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అండ్ ఈ కర్రీ అయితే రైస్లోకి కంటే చపాతీలోకి చాలా బాగుంది. అండ్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన స్పెషల్ ఫుడ్ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. Bye.